విభజన సమస్యల పరిష్కారానికి గతంలో అనేక సమావేశాలు జరిగినా అవి అధికారుల స్థాయికే పరిమితం కావడంతో ప్రస్తుత సీఎంల సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. విభజన వివాదాలపై అధికారుల మధ్య గతంలో సుమారు 30 సమావేశాలు జరగ్గా ముఖ్యమంత్రులు మొదటిసారి సమావేశమయ్యారు. విభజన చట్టం 9, 10 షెడ్యూల్లోని ఉమ్మడి సంస్థలు, ఆస్తులపై ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. విభజన చట్టం 9వ షెడ్యూల్లోని అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన షీలాబీడే కమిటీ పలు సిఫార్సులు చేసింది. 9వ షెడ్యూల్లో మొత్తం 91 కార్పొరేషన్లు ఉంటే 89ని విభజించాలని కమిటీ సిఫార్సు చేసింది. అయితే దానికి అంగీకరించిన తెలంగాణ 68 సంస్థల విభజనకే సమ్మతించింది. ఆర్టీసీ, ఎస్ఎఫ్సి వంటి 23 కార్పొరేషన్లపై రెండు రాష్ట్రాల మధ్య భిన్న వాదనలు ఉన్నాయి. ప్రధానంగా ఆయా సంస్థలకు ఉన్న ఆస్తులపై వివాదం ఉంది. వీటి పరిష్కారానికి సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనేది స్పష్టత రావాల్సి ఉంది. 10వ షెడ్యూల్లో మొత్తం 142 సంస్థలు ఉండగా తెలుగు విశ్వవిద్యాలయం, అంబేద్కర్ యూనివర్సిటీ, తెలుగు అకాడమీ వంటి 30 సంస్థలపై రెండు రాష్ట్రాలు భిన్న వాదనలు ఉన్నాయి. తెలుగు అకాడమీ వంటి సంస్థల భవనాలు సహా ఇతర అంశాల్లో ఏకాభిప్రాయం కుదరలేదు. రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త వంటి రాజ్యాంగబద్ధ సంస్థల నిర్వహణపై కూడా AP నుంచి జనాభా ప్రాతిపదికన బకాయిలు రావాలని తెలంగాణ అంటోంది. కార్మిక సంక్షేమ నిధి, వాణిజ్య పన్నుల బకాయిలకు సంబంధించిన వివాదాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉన్న లేక్ వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, minister quarters, IAS quarters, heritage complex, employees క్వార్టర్స్లో కొంత భాగం తమ ఆధీనంలోకి తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే లేక్ వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, హెర్మిటేజ్ కాంప్లెక్స్ తమకే కేటాయించాలని AP కోరుతోంది. వీటన్నింటిపై ఏదైనా స్పష్టత వచ్చిందా లేదా అనేది తెలియాల్సి ఉంది.